తాగిస్తుంది ఏంటి స్మైల్ కి కారణం ఏంటి నువ్వు వచ్చిన తర్వాత అది ఎందుకు రాలేదు ఆ సిక్స్ మంత్స్ ఏం జరిగింది ఇప్పుడు అది కావాలి చెప్పినారా నీకు ఫస్ట్ సాంగ్స్ కి వచ్చిన షూటింగ్ కి అప్పుడు ఒప్పుకున్నారు మమ్మీ వాళ్ళు తర్వాత ఈ సాంగ్స్ తీసుకుంటే అందరి విలేజ్ ఎట్లు ఉంటదన్నా మొత్తం మీ బ్యాడ్ కామెంట్స్ ఏమైనా ఎవరు చేసుకుంటారు మళ్ళీ వీడియోస్ చేస్తే అట్లా అందరు అనేవారికి మమ్మీ వాళ్ళు వద్దని చెప్పేసి పోకపోకని ఎయిట్ మంత్స్ పంపింది తర్వాత నేను మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పిన వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా నేనే కావాలని నన్ను చేసుకుంది సుమతి చాలా ఉంది కదా అని ఎక్కడైనా అనుకున్నావా అమ్మాయిస్తూ వేరేలా చూడకుండా మన ఇంట్లో మనిషి అయితే ఎలా ఉంటుంది మనం ఇంట్లో అలాగే ఉంటాం కదా అనేటట్లు చూస్తాను సో అది నీకు తన ద్వారా ప్లస్ అనుకోవచ్చు కదా ఇది ఇంకొకటి ఏంటంటే కపుల్స్ ని చూస్తారు కానీ మ్యారేజ్ అయిన వాళ్ళని చూడరు ఏంటంటే కపుల్స్ హైవర్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను రాజేష్ సో ప్రతిసారి లాగా ఈసారి కూడా ఒక బ్యూటిఫుల్ కబుల్తో అయితే మీ ముందుకు వచ్చేసా సో యూ టర్న్స్ క్రియేషన్స్ అంటే నేను కూడా ఫస్ట్ యూ టర్న్ అనుకున్నా బట్ అక్కడ కొంచెం తగిలించారు కాబట్టి సో ఇలా వీడియోస్ చూస్తే చాలా క్యూట్ గా అనిపించాయి నాకైతే సో మరి మీకు అందరికీ తెలిసిందే కదా అంత క్యూట్ గా ఉన్నది ఖచ్చితంగా మన ఛానల్లో రావాలి కాబట్టి సో తీసుకొచ్చేసా సో వెయిటింగ్ ఫర్ హై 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 సో ఎలా ఉన్నారు బ్రో సూపర్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ ఇచ్చినందుకు సో ఇంకొక థ్యాంక్స్ చెప్పాలి అంటే మంచి కంటెంట్ ఇస్తున్నందుకు ఆడియన్స్ కి ఫస్ట్ ఆఫ్ ఆల్ సెవెన్ లాక్స్ సెవెన్ లాక్స్ ట్వంటీ థౌసండ్ దగ్గర దగ్గర ఎయిట్ లాక్స్ వరకు ఉన్నారు సో అంత మంది ఆడియన్స్ చేయాలంటే చాలా కష్టం సో హ్యాపీగా అంటే మిమ్మల్ని ఒక అన్న వదిన అనుకుంటూ ఒక క్యూట్ గా హలో వచ్చారు థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్ట్ చేద్దాం మరి జర్నీ సో ఏంటి ఎప్పుడు స్మైల్ ఉంటుంది కానీ ఎక్కడ నాకు అలా కనిపించడం ఎప్పుడు ఏ వీడియోలో చూసినా స్మైల్ తోనే ఉంటావు స్మైల్ తోనే ఏంటి స్మైల్ కి కారణం ఏంటి నువ్వు వచ్చిన తర్వాత నిజం చెప్పు నువ్వు వచ్చిన తర్వాత స్మైలా లేకపోతే ముందున్న ఇలాంటిది మన ఖాతాలో వేసుకోవాలి వచ్చాకే స్మైల్ వచ్చింది అన్న అనుకో కొంచెం వేసుకుందాం మనం సో అంటారు కదా నేను వచ్చాకే లైఫ్ లో అంటారు అలా సో ఎండ్ యూ యూటర్న్స్ క్రియేషన్స్ అంటే యూట్యూబ్ ఛానల్ చాలా యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి ప్రతి ఒక్కరు ఏంటంటే సమ్ వర్డ్స్ వేరే వేరే పెట్టుకుంటారు మన పేరుకి తగ్గపే స్టైల్గా పెట్టుకోవడం సో ఏంటి నువ్వు క్రియేట్ కొత్తగా క్రియేట్ చేసిన ఏంటి అంటే అందరు అనుకుంటారు యూ క్రియేషన్ యూ టర్న్ అట్లా అనుకుంటారు లైఫ్ లో ఎక్కడ యూ టర్న్ నా పాయింట్ ఆఫ్ వ్యూ యూ టర్మ్స్ అంటే నేను చాలా ఛానల్స్ పెట్టిన లాస్ట్ ఛానల్స్ పెడదామని చెప్పి యూ టర్న్ పెట్టిన అంటే ఒకేనా యూ టర్న్ నువ్వు మార మళ్ళీ మళ్ళీ నువ్వు నీ ఏదైతే కోల్పోయావో దాన్ని సాధిస్తావని చెప్పి క్రియేషన్స్ మనం యూ టర్న్ కొట్టిందా కొట్టింది కాబట్టి సో అండి ఏ పాయింట్ లో టర్న్ కొట్టిందని అనుకున్నా నువ్వు అంటే నేను ఏ పాయింట్ లో లేదు నేను ఒక కంటెంట్ ఒక ఇన్ఫ్లుయెన్సర్ లాగా గ్రో అయిదాం అనుకున్నా అనుకున్నా చాలా అప్ అండ్ డౌన్స్ వచ్చినాయి బట్ లాస్ట్ కి ఎలా అంటే నేను అనుకోలే ఇట్లా కపుల్ వైజ్ వస్తుంది అని అంటే సింగిల్ గా ఒక డైరెక్షన్ లో అనుకున్నా ఓకే తన వచ్చింది అంటే మాకు చుట్టాలే ఇంట్రెస్ట్ ఉంది తెలంగాణ అబ్బాయి ఆంధ్ర తెలంగాణ అబ్బాయి అని రీసెంట్ గా స్టోరీ రాసుకొని స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసిన తర్వాత దాంట్లో నేనే హీరోలా యాక్ట్ చేసి నేనే డైరెక్షన్ నా స్క్రిప్ట్ మా తమ్మునికి డైరెక్షన్ నేర్పించి స్టార్ట్ అలా నిజంగా అంటే నేను అది కూడా నేను చూసా చాలా బాగుంది అంటే ఇప్పుడు షార్ట్ ఫిల్మ్స్ వెబ్ సిరీస్ అంటే వాళ్ళు చాలా వర్క్ చేసి అటే హార్డ్ వర్క్ అందరితో ఒకటే బట్ ఇలా కావాలని కొంతమంది చేసుకుంటారు సింపుల్ గా మన ఇంట్లోనే ఒక షార్ట్ ఫిల్మ్ తీయొచ్చు మన నలుగురు మనుషులతోనే ఒకటి క్రియేట్ క్రియేట్ వన్ వన్ ఇన్ చేయచ్చని టూ ఇయర్స్ కి దగ్గర వస్తుంది స్టార్ట్ చేసి చాలా స్టార్ట్ చేసి వస్తుంది మరి కొన్ని అప్ అండ్ డౌన్స్ ప్రాబ్లమ్స్ ఒక ఎయిట్ మంత్స్ రాలేదు నాతో వర్క్ చేసింది సిక్స్ మంత్స్ వేసింది అంతే అప్పుడు వాళ్ళు అయింది అప్పటి నుంచి మాకు కొంచెం ఇష్టం ఏర్పడి వాళ్ళు ఎందుకు రాలేదు ఆ సిక్స్ మంత్స్ ఏం జరిగింది ఇప్పుడు అది కావాలి చెప్పినారా నీకు ఫస్ట్ సాంగ్స్ కి వచ్చిన షూటింగ్ అప్పుడు ఒప్పుకున్నారు మమ్మీ వాళ్ళు తర్వాత ఈ సాంగ్స్ ఇస్తుంటే అందరు విలేజ్ లెట్లు ఉంటదన్న మొత్తం ఇక బ్యాడ్ కామన్స్ ఈ మన ఎవర్ చేసుకుంటారు మళ్ళీ నేను వీడియోస్ చేస్తే అట్లా అందరు అనే వారికి మమ్మీ వాళ్ళు వద్దని చెప్పేసి పోకపోక అని ఎయిట్ మంత్స్ పంపిన తర్వాత నేను మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పిన ఏం జరుగుతాదు నేను సైలెంట్ గా వింటాను చాలా ట్రిస్ట్ ఇచ్చావు ఇక్కడ సో వీడియోస్ చేయనందుకు చేయొద్దు అన్నందుకు నువ్వు డైరెక్ట్ పెళ్లి చేసుకున్నావు నాకు ఆయన ఇష్టం నేను మ్యారేజ్ చేసుకుంటా అతను ఆయనతోనే వీడియోస్ చేస్తా అని చెప్పిన చెప్పినాక ఒప్పుకోలేదు కొన్ని రోజులు ఓకే తర్వాత మ్యారేజ్ చేసుకున్నాక వీడియోస్ చేయండి అని చెప్పినారు మ్యారేజ్ చేయండి బా ఇది బాగుంది ఇది ఒక డిఫరెంట్ లవ్ స్టోరీ నిజంగా సో అంటే స్టార్టింగ్ లో వీడియోస్ చేయడానికి వచ్చేటప్పుడు యాక్టింగ్ అనో ఒక ఫ్యాషన్ అనో వస్తాం కానీ ఒక అవతల ఒక అబ్బాయి మనకు నచ్చాలంటే చాలా క్వాలిటీస్ ఉండాలి సో నీకు ఏంటి ఎక్కడ కనెక్ట్ అయ్యే అంటే చిన్నప్పటి నుంచి ఫంక్షన్స్ అడిగి అవుతాడు అప్పుడప్పుడు ఇష్టం ఉండే ఇద్దరికి ఇష్టం ఉండదు అప్పటి నుంచి సాంగ్స్ వచ్చినప్పుడు చెప్పిండు నాకు క్రితం చెప్పారు ఫస్ట్ సాంగ్స్ వచ్చినప్పుడు తర్వాత ఇంటికి వెళ్ళినాక నువ్వు అంటే ఇష్టం అని చెప్పిండు నేను కూడా ఇష్టం నువ్వు అంటే అంటే అప్పటికే చిన్నప్పటి నుంచి ఇష్టమంటే నాకు తెలియదు అంటే అప్పుడప్పుడు ఒకరి అంటారు కదా ఇప్పుడు వరుసలే కాబట్టి బావ అట్లాడి ఇక అందరూ అనేసరికి అప్పుడు మాకు ఏం లేకుండే ఇష్టం ఉండే నేను ఏమనుకుంటా ఏమని రీసెంట్ ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ కింద నేను చెప్పిన చెప్పిన వెంటనే ఇట్లా నా లైఫ్ ఇది నాతో ఉంటా అని నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు కానీ నాకు కూడా ఇంట్రెస్ట్ బట్ ఆమె ఇప్పుడు న్యూట్రిషన్ చేస్తుంది ఏదో కోర్సు చేస్తుంది అది చేసుకుంటూ నాతో హెల్ప్ చేస్తా అని అన్నాడు ఇలా స్టార్ట్ అయింది బట్ ఈ మ్యారేజ్ దాకా ఎందుకెళ్ళిందంటే వీళ్ళ ఇంట్లో పెళ్లి చేసేస్తాం అన్న పెళ్లి చేసి ఇస్తామని అనేసరికి పెళ్లి చేసుకున్నాక చేసుకోండి అన్నారు అంటే నన్ను ఒప్పుకున్నారు పెళ్లి చేసుకున్నాక వీడియోస్ ఓకే వీడియోస్ తీసుకునేసరికి ఇప్పుడు పెళ్లి అంటే మనది పెళ్లి అంతే కాదు ఇంకా కాదు చేసుకో అని ఇప్పుడు ఎవరు చేసుకున్నారు ఇంత చిన్న ఏజ్ నేను కూడా నేను కూడా ఇంకొకటి ఏంటంటే తోట లైఫ్ అనుకున్నాం ఇద్దరు కలిసే గ్రో అయిదాం అనుకుంటున్నాం చేసుకుంటే ఏమైంది అని ఆలోచించి మమ్మీ నాయని ఒప్పించి తొమ్మిది వాళ్ళు కూడా చాలా ఆలోచించి ఇక వాళ్ళు వచ్చి మాట్లాడి చేసుకున్నా నేను చెప్పాలి పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇక చేసుకున్నప్పటి నుంచి కరెక్ట్ నేను హార్డ్ వర్క్ చేస్తే ఇప్పుడు ఈ ప్లేస్ లో అంటే కలిసి వచ్చేది బాగా అంటే ఇక మూడు మంది బాధాం గట్టిగానే కాదు అంటే నీకు ఆ ఇంట్లో వద్దని చెప్పారు అంటే అబ్బాయితో ఎందుకు అసలు అనేటప్పుడు పెళ్లికి కూడా ఒప్పుకోలేదు అన్నారు సో ఆ పర్ ఆ పర్టికులర్ టైం ఉంటది అంటే స్టార్టింగ్ వద్దని అన్నారు కదా సో ఆ పర్టికులర్ టైం లో ఇంటి పెళ్లి వద్దంటారు ఇంత వీడియో కూడా వద్దంటారు సడన్ గా మరి వేరే పెళ్లి చేసేస్తారేమో అని చిన్న భయం ఏమైనా ఉందా అన్నారు వీడియోస్ ఆపేసినాక వేరే వాళ్ళని చేద్దామని ట్రై చేసినారు సరే వాళ్ళిద్దరికేదానికి ఉన్నరా కానీ అంటే లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ అంత నిజంగా చాలా మంది ఒకటి లవ్ అంటారు లేదంటే అరేంజ్ అవుతున్నారు లవ్ కమ్ మ్యారేజ్ అనేది చాలా రేరు సో మీకు బాగా కలిసి వచ్చినట్టుంది సూపర్ సో మీ ఇద్దరు అంటే చాలా రోజుల ఇష్టం కాబట్టి ఆ ఇష్టంలో ఉండేటప్పుడు ఏదైనా నచ్చిన క్వాలిటీ ఏదైనా చెప్పావా అంటే చెప్పలేదు అంటే నేను నాకు నచ్చిన క్వాలిటీ ఏంటంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఒకరి గురించి ఒకరు ఒకరి గురించి ఒకరు ఇప్పుడు నేను కష్టపడుతున్నా అంటే నా సక్సెస్ కోసం తను కష్టపడడం అది చాలా గ్రేట్ ఎందుకంటే ఎవరు గోల్ కోసం వాళ్ళే పరిగెత్తు నా గోల్ కోసం ఆమె కష్టపడుతూ

బర్త్ వరకు వన్ మిలియన్ నా సబ్స్క్రైబర్స్ నాకు అందిస్తే నేను దాన్ని కొంచెం ఒక కొంచెం ప్రోగ్రామ్ లా చేసి నా సబ్స్క్రైబర్స్ అందరికి ఇన్వైట్ చేస్తా ఎంతమంది రాని అందరినీ ఇన్వైట్ చేస్తా సూపర్ వన్ మిలియన్ దానికి వాళ్ళతోటే కేక్ కట్ చెప్పిచ్చి వాళ్ళతో ఒక రోజు మొత్తం స్పెండ్ చేస్తా ఒక ప్లేస్ చెప్పి ఒక గ్రౌండ్ లో ఒక ప్లేస్ చెప్పి అక్కడికి అంతని ప్లానింగ్ ఉంది

వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్